Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Mallareddy, మాజీ మంత్రి mallareddy, అదే మన మల్లన్న, పాలమ్మినా పూలమ్మినా కష్టం చేసినా కాలేజీలు పెట్టినా అన్నాడు కదా, ఆ mallareddy మళ్ళీ వార్తలోకి వచ్చాడు ఈసారి. ఎందుకు వచ్చారో తెలుసా? ఏకంగా సీఎం రేవంత్ రెడ్డినే ఈసారి సవాల్ చేశాడు mallareddy. మల్కాజ్గిరి పార్లమెంటు స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానని, పోటీ చేసి విజయం సాధిస్తానని సవాల్ చేస్తున్నారు. నిజంగా ఇది మొన్నటికి మొన్న mallareddy రేవంత్ రెడ్డి నాకు స్నేహితుడు, రేవంత్ రెడ్డితో నాకు ఎటువంటి విభేదాలు లేవు అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతానికి మొన్న ముఖ్యమంత్రి అయ్యే వరకు మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు రేవంత్ రెడ్డి. mallareddy సొంత అల్లుడు రాజశేఖర రెడ్డిని ఓడించి ఆయన పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి ఓడిపోయాడో అక్కడి నుంచి అప్పటి మంత్రి mallareddyకి రేవంత్ రెడ్డికి మధ్య ఊహించనంత వార్ జరిగింది. mallareddyకి రేవంత్ రెడ్డికి మధ్య ఉన్న వార్ నేపథ్యంలో రేవంత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత mallareddyపై ఎటువంటి చర్యలు ఉంటాయి, mallareddyని టార్గెట్ చేస్తారా అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎందుకంటే పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు mallareddy పైన అనేక ఆరోపణలు చేశారు రేవంత్ రెడ్డి. mallareddy అనేక భూ కబ్జాలకు పాల్పడ్డారని, భూములు కబ్జా చేశారని చెప్పేసి, కొందరు భూములు లాక్కున్నారని చెప్పేసి అనేక ఆరోపణలు చేశారు. కొన్ని డాక్యుమెంట్స్ కూడా బయట పెట్టారు రేవంత్ రెడ్డి. అయితే రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణలపైన గతంలో తొడగొట్టి మరీ mallareddy సవాళ్లు విసిరిన సందర్భాలు ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి అయిన వెంటనే, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదట కేసు నమోదైంది కూడా మంత్రి mallareddy మీదనే. షామీర్పేటలో గిరిజనులకు సంబంధించిన కొంత భూమిని mallareddy కబ్జా చేశారని చెప్పేసి ఒక కేసు నమోదైంది. వెంటనే రేవంత్ రెడ్డి mallareddyని టార్గెట్ చేశారని, ఫస్ట్ టార్గెట్ mallareddyనే చేశారని చెప్పేసి కొంత ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రజా పాలన కొనసాగుతుందో గ్రామీణ ప్రాంతాల్లో, రేపటికి లాస్ట్ 6వ తేదీకి ప్రజాపాలన కొనసాగుతుందో అక్కడ తాజాగా గుండ్లపోచంపల్లి ఏదైతే రంగారెడ్డి జిల్లా బార్డర్లో ఉందో గుండ్లపోచంపల్లిలో ప్రజాపాలనలో మాజీ మంత్రి mallareddy పైన ఫిర్యాదులు వెల్లువెత్తాయి. అక్కడి బాధితులు అనేక మంది mallareddy పైన ఫిర్యాదులు చేశారు. mallareddy తమ ప్లాట్లను లాక్కున్నాడని చెప్పేసి ఒక హౌసింగ్ సొసైటీ సంఘమే వచ్చి ఏకంగా mallareddy పైన ఇవాళ ఫిర్యాదులు చేశారు. mallareddy పైన మళ్ళీ కేసు నమోదు చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళీ mallareddy రేవంత్ రెడ్డిని కెలుక్కుంటాడా లేదా అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ కెలుక్కున్నాడు mallareddy. రేవంత్ రెడ్డికి మళ్ళీ సవాల్ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరిలో గెలిచేది నేనే, మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి నన్ను ఓడించే దమ్ము ఎవరికీ లేదు, పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానంటూ రేవంత్ రెడ్డిపై మళ్ళీ సవాల్ చేశారు mallareddy. mallareddy చేసిన సవాల్ని రేవంత్ రెడ్డి ఎలా తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం 17 పార్లమెంట్ స్థానాల్లో 17కు 17 తాము గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీని ఈసారి ఎన్నికల బరిలోకి దించాలని ఆలోచిస్తోంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. దీనికి సోనియా గాంధీ కూడా చూచాయిగా ఒప్పుకున్నట్టుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో మల్కాజ్గిరి సీటు చాలా కీలకంగా మారింది. మల్కాజ్గిరిలో ఎవరు పోటీ చేస్తారు కాంగ్రెస్ పార్టీ నుంచి, పోటీ చేస్తే వాళ్ళు విజయం సాధిస్తారా లేదా అనేది పెద్ద కీలకంగా మారింది. ఎందుకంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ పైచేయి సాధించింది, బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. దీంతో mallareddy కూడా అదే కాన్ఫిడెన్స్తో చాలా క్లియర్గా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పార్లమెంట్ సీటు కూడా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని చెప్పేసి నమ్మకంగా ఉన్నారు. నిన్న కేటీఆర్తో జరిగిన సమావేశంలో కూడా mallareddy ఈ మాట చెప్పాడు. కేటీఆర్ ఆదేశిస్తే, పార్టీ ఆదేశిస్తే తను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తూ బయటకు వచ్చి సవాల్ కూడా విసిరారు. ఈ సవాల్ నిజంగా రేవంత్ రెడ్డికి విసిరిన సవాల్ అని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సో mallareddy మళ్ళీ రేవంత్ రెడ్డిని సవాల్ చేసి గెలవగలడా? పార్లమెంట్ ఎన్నికల్లో సేమ్ ఫలితాన్ని తీసుకురాగలడా? ఏదైతే మేడ్చల్లో తను గెలిచాడో ఎమ్మెల్యేగా, అదే ఫలితాన్ని మళ్ళీ తీసుకురాగలడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. ఇటు చూద్దాం, mallareddy పైన భూ కబ్జా ఆరోపణలు పెరిగిపోతున్నాయి. mallareddy పైన రోజుకొకళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. mallareddy పైన పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదవుతున్నాయి. ఈ అన్ని పరిణామాల నేపథ్యంలో Malla Reddy versus Revanth Reddy war మళ్ళీ మొదలవుతుందా, ఆ వార్ మళ్ళీ కంటిన్యూ అవుతుందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.